అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో కరెన్సీ అమ్మవారు 3,33,33,333 రూపాయలతో వాసవి అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగా విశేషంగా అలంకరించిన ఆర్యవైశ్య సంఘం.
దేవి నవరాత్రుల సందర్భంగా అమలాపురంలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి అమ్మవారిని కొత్త కరెన్సీ నోట్లతో అలంకరించిన ఆర్యవైశ్య సంఘం కమిటీ ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ప్రత్యేకంగా 3.5 కోట్లతో విశేషంగా అలంకరించబడిన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు మరో ప్రత్యేకతను ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసింది. అయోధ్య రామ మందిరం రెండో అంతస్తు శ్రీ కోదండరామ ఆలయంలో బహుకరించుటకు 14 కేజీలు విల్లును భక్తుల సందర్శన నిమిత్తం ఆర్యవైశ్య ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసింది. హైదరాబాద్కు చెందిన మధూరి వెంకట శ్రీనివాసరావు, పద్మజ దంపతులు అయోధ్య భాగ్యనగర సీతారామ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ విల్లును బహుకరించనున్నారు.
జై వాసవి. నా పేరు వెంకటాచల ప్రసాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కోశాధికారి, అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఈరోజు శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిస్తున్నారు. మరి అదే విధంగా ఈ కొత్త కరెన్సీతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ముఖమండపం నందు, గర్భాలయం నందు, ఆలయం నందు కూడా ఈ కొత్త కరెన్సీని అలంకరించడం జరిగింది. అదేవిధంగా భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. అలాగే అయోధ్యలో కోదండరాముని యొక్క ధనస్సును కూడా మనం అమలాపురం తీసుకువచ్చి భక్తులకి దర్శనం ఇచ్చే విధంగా పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ కార్యదర్శి నంబూరు నరేష్ అని నా పేరు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో సుమారు 3,33,00,000 రూపాయలతో నూతన కరెన్సీతో అలంకరణ చేయడం జరిగింది. మరి అలాగే భక్తులు తండోపతండాలుగా వచ్చి దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మరి అలాగే వచ్చిన భక్తులకి ప్రసాదంగా ఒక రూపాయి కాయిన్ ఇస్తే వారు దాచుకుని వాళ్ళ ఇనప బీరువాలో కానీ వాళ్ళ లాకర్లో కానీ దాచుకుని ఉంచుకుంటాం ఆనవాయితీగా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని తలుచుకుంటూ ఆ రూపాయిని దాచుకుంటే వాళ్ళకి ఎక్కువ కలుగుతుంది అనేసి వాళ్ళకి భావన. మరి అలాగే ఈసారి కూడా ఆ రూపాయి కాయిన్ అమ్మవారి దగ్గర ఉంచి వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని అంటే కరెన్సీ కొత్త నూతన కరెన్సీని మొదలు పెట్టడం జరిగింది. అది 9 లక్షల నుండి ఇవాళ 3,33,00,000 వరకు మరి అమ్మవారికి నూతన కరెన్సీతో అలంకరించడం జరుగుతుంది. కడియపులంక నుంచి వచ్చి కుర్రవాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఒక భక్తి భావంతో ఒక రూపాయలతో కాకుండా వాళ్ళ భక్తి భావంతో వచ్చి సేవా దృక్పథంతో చాలా చక్కగా వాళ్ళు చేస్తున్నారు. ఆ కడియపులంక వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన కమిటీ సభ్యులకి అలాగే భక్తులకి కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ప్రార్థన.
జై వాసవి. శరన్నవరాత్రులు పురస్కరించుకుని వాసవి అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అలాగే ఈరోజు మహాలక్ష్మి అలంకరణని చూడడానికి తండోపతండాలుగా వస్తారు కనుక మేము అయోధ్యలో కోదండం ఫస్ట్ ఫ్లోర్లో కోదండరామునికి ధనస్సు అలంకరించబోయే ధనస్సు తీసుకొచ్చి భక్తులకు కూడా దర్శనం ఇస్తున్నాం. దానికి కూడా తరించి ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం.